ntr పుట్టినరోజు సందర్భంగా దేవర సినిమా నుంచి fear song అనే టైటిల్తో ఫస్ట్ సింగిల్ని రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో ఈ సాంగ్ రిలీజ్ అయింది. స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచంద్రన్ ఈ సాంగ్కి ఎనర్జెటిక్ మ్యూజిక్ అందించి ఆయనే పాట పాడారు. తెలుగులో ఈ సాంగ్కి ప్రముఖ పాటల రచయిత రామజోగయ్య శాస్త్రి పవర్ఫుల్ లిరిక్స్ అందించారు. దేవర ముంగిట నువ్వెంత అంటూ సాగే ఈ సాంగ్ ప్రస్తుతం నెట్టింట ట్రెండ్ అవుతూ అభిమానులకి గూస్ బంప్స్ తెప్పిస్తుంది. ntr పుట్టినరోజుకు ఒక రోజు ముందుగానే దేవర నుంచి ఈ సాంగ్ ని రిలీజ్ చేశారు. ఈ సాంగ్ లో ntr సముద్రంలో బోట్ పై అలా వస్తుంటే రెండు కళ్ళు చాలవన్నట్లుగా స్టన్నింగ్ లుక్స్ అదిరిపోయాయి. అనిరుద్ తన బీజియంతో, తన స్వరంతో వణుకు పుట్టిస్తున్నారు. మొత్తానికి Anirudh background sound beat, Ramajogayya Sastry lyrics, Anirudh intense voice తో fear song మోత దద్దరిల్లింది. అయితే ఈ సాంగ్ లో ఒక చిన్న మైనస్ ఉంది అంటున్నారు సినీ క్రిటిక్స్. అదేమిటంటే అనిరుద్ అందించిన బీట్ రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ ని డామినేట్ చేస్తుంది. సాధారణంగా రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ చాలా బాగుంటాయి, కానీ అనిరుద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ సౌండ్ వలన ఆ లిరిక్స్ పెద్దగా వినిపించడం లేదు. నేటి రోజుల్లో అదే ట్రెండ్ అనుకునే వారికి ఏమీ పర్వాలేదు, కానీ లిరిక్స్ కూడా వినాలి అనుకునే వారికి ఈ విషయం కొంత నిరాశను కలిగించిందనే చెప్పవచ్చు. అయితే అనిరుద్ మ్యూజిక్ డైరెక్షన్ ఇష్టపడే యూత్, ntr యాక్టింగ్ ఇష్టపడే ఫ్యాన్స్ ఈ విషయాన్ని పెద్దగా లెక్కలోకి తీసుకోవట్లేదు. అందుకే సాంగ్ ని సూపర్ హిట్ చేశారు. రజనీకాంత్ జైలర్ హుకుం సాంగ్ పేరు మీద ఉన్న రికార్డ్ ఈ సాంగ్ బ్రేక్ చేస్తుంది అంటున్నారు నెటిజన్స్.